Hello all, welcome to my YouTube channel America lo Andhra అమ్మాయి. సో ఇవాళ అయితే రెయిన్ పడుతుందండి మాకు. యాక్చువల్లీ సమ్మరే ఇక్కడ, కానీ రెయిన్స్ పడుతున్నాయి. ఇక్కడ చూస్తే మా అమ్మమ్మ మెంతులు వేసి ఇది పెంచుతున్నారు, అప్పుడే పెరిగిపోయినాయి. ఇక్కడేమో పిచ్చుకలకి రైస్ పెడుతున్నారండి మా అమ్మ అమ్మమ్మ వచ్చినప్పటి నుండి. అవి చక్కగా వచ్చి తినేస్తున్నాయి. సో ఈ చల్లని వెదర్లో మా మమ్మీ వేడివేడిగా చిలకడ దుంప పులుసు చేస్తా అన్నారు. సో అది ఎలానో ఇప్పుడు చూద్దాము.
హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఇవాళ America లో మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో చిలకడ దుంపలు పులుసు వండుతున్నానండి. ఈ చిలకడ దుంపలు ఇండియాలో అయితే తెల్లగా ఉంటాయండి, కానీ America లో చాలా ఆరెంజ్ కలర్లో చాలా బాగున్నాయండి. వీటి వల్ల వీటికి కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయండి. అందుకని ఇవాళ మా అమ్మాయికి ఇష్టం అని చెప్పి చిలకడ దుంపలు పులుసు పెడుతున్నానండి. ఫస్ట్ పొయ్యి వెలిగించుకోండి. కొంచెం పొయ్యి బాండి వేడెక్కేటప్పుడు మా అమ్మాయి వాళ్ళు ఆలివ్ ఆయిల్ వాడుకుంటారండి. ఇక్కడ ఇండియాలో కాకుండా మేము ఇండియాలో అయితే శనగ నూనె వాడతామండి. మా పాప వాళ్ళు ఇక్కడ ఆలివ్ ఆయిల్ వాడుకుంటున్నారండి. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ అక్కర్లా ఆలివ్ ఆయిల్. వచ్చినాక బాగా హెల్త్ టిప్స్ నేర్చుకుందండి. దీంట్లో న్యూట్రిషన్ ఫ్యాక్ట్స్ ఉంటాయని చెప్పి ఆలివ్ ఆయిల్ వాడుతుందండి. ఇది చాలా కొంచెం వేసుకుంటే చాలండి ఆలివ్ ఆయిల్. ఇప్పుడు కళాయి వేడెక్కిందండి. వేడెక్కినాక ఎండుమిరపకాయలు రెండు, వెల్లుల్లిపాయ రెబ్బండి, పోపు దినుసులు అండి, అన్ని పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, మెంతులు. మేము మెంతులు వేసుకుంటామండి, ఎందుకంటే అండి మెంతులు ప్రతి తిరగమాతలో నేను మెంతులు వేస్తానండి, మంచిదని చెప్పి. ఆవాలండి, జీలకర్ర, కొంచెం వేగేటప్పుడు కొంచెం పసుపు వేద్దామండి, ఇంకొంచెం వేగాలండి. ఇవాళ మా అమ్మాయిలకి ఎగ్స్ ఉడకబెట్టి దోశ వేసి ఇచ్చానండి. దోశలో కొబ్బరి కారం అండి, నెయ్యి వేసుకుని, మేము బాగా నెయ్యి ఎక్కువ వాడతామండి. నెయ్యి చాలా మంచి గుడ్ ఫ్యాక్ట్ అండి, అందుకని మేము నెయ్యి ఎక్కువ తింటామండి. ఇండియా నుంచి వచ్చేటప్పుడు నెయ్యి చేసుకొని తీసుకొచ్చానండి.
తిరగమాత వేడెక్కింది కదండి. ఇప్పుడు పసుపు వేసాను. ఇప్పుడు ఇంగువండి. ఇంగు వేసుకుంటే చాలా మంచి సువాసన. ఇంగు వేసినాక కొంచెం కరివేపాకు వేద్దామండి. నేను కరివేపాకు వేసేటప్పుడు అండి, వేసేటప్పుడు ఈ నూనె పొయ్యి అంతా చిందుతుందని ఎమ్మటే మూత పెట్టేస్తానండి. పొయ్యి మీద అంతా ఆయిల్ పడకుండా కొంచెం నాకు శుభ్రం ఎక్కువ అండి, అందుకని. అయిపోయింది. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నా. కొంచెం ఉల్లిపాయలు మగ్గాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఒక నిమిషం మూత పెడతాను. ఈ లోపండి నేను ఇండియాలో మా పిల్లలకి చేత కాదని చెప్పి చింతపండు పేస్ట్ తయారు చేసి వీళ్ళకి పంపిస్తానండి. వచ్చేటప్పుడు కూడా తీసుకొచ్చాను. ఇది సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి చింతపండు పేస్టు. ఒక రెండు స్పూన్లు చింతపండు పేస్టు వేసుకొని, ఎందుకంటే మీరు చింతపండు నానబెట్టి అదంతా చాలా కష్టం కదా, అందుకని నేను చింతపండు పేస్ట్ వీళ్ళకి రాదని నేను అదే తయారు చేసుకుంటా, వాళ్ళకు కూడా అదే తీసుకొచ్చాను. చింతపండు పేస్ట్ నీళ్ళు వేసి పులుసు రావాలి కదా, కలుపుకుందాం. మరీ చిక్కగొద్దు, మరీ పలచగొద్దు. తర్వాత మళ్ళీ కావాలంటే వాటర్ కలుపుకుందాం. ఇది లోపు రెడీ చేసేసి ఆనియన్స్ వేగుతున్నాయి. ఇప్పుడు చిలకడ దుంపలు వేస్తున్నాను. చిలకడ దుంపలు కూడా వేసాను. ఒక్క నిమిషం ఉంచి ఉప్పు కారం వేద్దాం. కానీ చిలకడ దుంపలు చూస్తుంటే క్యారెట్ గుర్తొస్తుంది నాకు. ఈ కలర్లో చిలకడ దుంపలు ఉంటాయని నాకు తెలియదు. ఇండియాలో అయితే ఎప్పుడు వైట్ చిలకడ దుంపలే, పైన ఎరుపు తొక్కు ఉంటుంది, లోపల తెల్లగా ఉంటుంది. ఇక్కడ కలర్ ఎరుపే తోలు, కానీ లోపల మాత్రం క్యారెట్ కలర్ ఉందండి. నేను మేము సుమారు చూసి వేసుకుంటానండి, కొలతలు నేనేం చెప్పట్లేదు, నాకు అలవాటు కదా. ఉప్పు సుమారు వేసేసుకొని కలుపుకుందాం.
కానీ దుంపలు చూస్తుంటే ఒట్టి దుంపలు తినాలనిపిస్తుంది. మా అమ్మాయి చిలకడ దుంపలు తినమ్మా అని ఓవెన్లో పెట్టేస్తుందండి. కానీ మనము ఇండియాలో నేను నెయ్యి వేసి నెయ్యి పట్టించి చిలకడ దుంపలకి గిన్నెలో పెట్టి పైన ఆవిరికి నీళ్లు పెట్టి వండుతానండి. చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఓవెన్లో పెడతారు, ఒక టూ మినిట్స్లో అయిపోద్ది. నాకు అంత టేస్ట్ అనిపించట్లేదు. ఇప్పుడు మేము సంబార కారం వేస్తున్నానండి. ఉప్పు వేసా కదండి, మేము ఇండియాలో సంబార కారం పట్టించుకుంటాము. అంటే మీకు మసాలా కారం అని చెప్పాలి. చాలండి, ఒక స్పూన్ ఉన్నారు. అంటే తక్కువ వేసానంటే పచ్చిమిరపకాయలు చీలికలు చేసేసా కదండి, మంట దిగుతుంది, అందుకని. ఒకసారి కలుపుకోవాలి. చిలకడ దుంపలు ఏం లేదండి, చామగడ్డల్లాగా చిలకడ దుంపలు ఏ ముందు ఉడకబెట్టుకోకల, చిలకడ దుంపలు ఎమ్మటే ఉడికిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్లో చిలకడ దుంపలు ఉడికిపోతాయి. దానికి మెత్తబడే గుణం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు అయిపోయింది కదండి. ఇందాక నేను పులుసు కలుపుకున్నా కదా, చింతపండు పులుసు, అది పోసేస్తున్నానండి. ఇంకొంచెం వాటర్ పడుతుంది, వాటర్ పోసుకుంటా. వేడి నీళ్ళకి ట్యాపుల్లో వేడి నీళ్ళు వస్తాయి, చన్నీళ్ళు వస్తాయండి, ఏదైనా తిప్పుకోవచ్చు. కానీ మనుషులు కనపడరు, ఎవరికి వాళ్ళే. ఇక్కడ ఏదో పిల్లల కోసం వచ్చాం కానీ అస్సలు మనకి ఇక్కడ ఏమి నచ్చట్లేదండి. నాకైతే నచ్చట్లేదు, మరి మీకు ఎలా ఉందో కానీ America లో మా పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉంటారు. ఆ పిల్లల కోసం వాళ్ళని చూడటానికని వచ్చా, మా అమ్మగారిని తీసుకుని వచ్చాను. ఇంకొంచెం ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. మళ్ళీ ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి, ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత.
స్మెల్ భలే వస్తుందమ్మా.
ఇంక దించేటప్పుడు బెల్లం వేసి కొత్తిమీర వేసామనుకో ఇక అద్భుతమే, చాలా బాగుంటుంది. ఇంత బెల్లం వేస్తున్నా, ఇంత బెల్లం వేసుకోవాలి. ఇంత బెల్లం వేసుకుంటే అప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. నేనేంటంటే కొట్టి వేయట్లేదు, ఇట్లా వేస్తే మెల్ట్ అయిపోతుంది బెల్లం. చిలకడ దుంప ఉడికిపోయింది కాబట్టి బెల్లం దింపేటప్పుడు రెండు నిమిషాల ముందు వేసుకున్నాం అనుకో, అప్పుడు చిలకడ దుంప బాగా పట్టి బెల్లం మంచి టేస్ట్ వస్తుంది అనమాట. బెల్లం వేసినాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. బెల్లం వేసానండి. ఇదిగోండి ముక్క చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. అలా మెత్తగా ఉడికిపోతుంది. ఉడికిపోయినాక దించుతున్నాం కదా, అప్పుడు పైన కొత్తిమీర జల్లేసుకొని ఈ కొత్తిమీర కూడా ఒక టూ మినిట్స్ ఉంచేసుకుని ఆపేసుకుంటే చిలకడ దుంపల పులుసు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని చిలకడ దుంపల పులుసు ఎలా ఉందో మా చెప్పండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. మా మీరందరూ మా వంటకాలు చూసి ఎలా ఉందో సబ్స్క్రైబ్ చేసి చెప్పండి. ఓకే అండి, ఉంటామండి.